తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు, చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాములకు నిజంగానే టీడీపీ బ్యాచ్ ఎక్కడి నుంచి పట్టుకొని వస్తారో కొందరు పెయిడ్ ఆర్టిస్టులు కానీ మాస్టరు, అసలు కళాఖండాలు ఒక్కొక్కరు. యాక్చువల్గా టీడీపీకి ఆ సినిమా వాళ్ళకి మంచి అవినాభావ సంబంధం ఉంటుందని చెప్పి విన్నాం, కానీ సినిమా వాళ్ళకు మించి మరి పెయిడ్ ఆర్టిస్టులు ఎవరో అసలు అది ఆ నటన, ఒక్కొక్కరి నటన ఎంత అంటే అసలు న్యాచురల్గా ఇంత నటించడం అన్నది ఆ తమిళ్ మలయాళం యాక్టర్లు కూడా సాధ్యం కాదేమో. సీరియస్లీ అంత సీరియస్గా కామెడీ ఎట్లా చేస్తారో నాకు అర్థం కాదు. ఈరోజు కూడా చూడండి, ఫుల్ వైరల్ అవుతుంటుంది, మీరు చూసింటారేమో. చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ప్రారంభించి తింటూ ఉన్నారు. సరే, అదే క్రమంలోనే అన్నా క్యాంటీన్ల ఏమంటారు ఏర్పాటు చేయడం పేదలకు ఏ విధంగా కడుపు నింపుతుందో జనానికి చూపెట్టాలి అని చెప్పి వాళ్ళ పిఆర్ టీము ఏమంటారు ఒక ఎపిసోడ్ ప్లాన్ చేసింది. అది ప్లాన్ చేసిందని అందరికీ తెలుసు కదా, లేకుంటే సీఎం పక్కకు పోయి నిలబడి ఎవరు మాట్లాడతారు సామాన్యులు. అది ఖచ్చితంగా ప్లాన్ చేసిన స్క్రిప్ట్, సరే తప్పేం లేదు, బాగానే ఉంది. కానీ ఆ స్క్రిప్ట్ కాసింత రియాలిటీగా నా ప్లాన్ చేయాలి కదా బ్రో. కాసింత రియాలిటీగా నా ప్లాన్ చేసిన టీం ఎవరు? చంద్రబాబు సార్ తింటూ ఉంటారు, పక్కన ఒక ఆయన మాట్లాడుతుంటారు. అసలు బాగా అసలు నవ్వకుండా ఉండలేమయ్యా సీరియస్లీ, ఎంత అబ్బా ఎపిక్ అంతే. మాట్లాడుతూ, సార్ గత 5 సంవత్సరాల్లో అన్నా క్యాంటీన్ లేక రాత్రులు పగలు పస్తులు పడుకున్నాం, రాష్ట్రంలో చాలా మంది పరిస్థితి అదే సార్, గుడివాడలో అదే సార్, అందులో నేను నా ఫ్యామిలీ కూడా ఉన్నాము, అన్నా క్యాంటీన్ లేక పస్తులు పస్తులు పడుకున్నాం సార్ మేము అని అంటే, నువ్వేం చేస్తావమ్మా అని అడిగితే, ఇంతకుముందు బట్టల షాప్ ఉండేది సార్, కరోనా వచ్చిన తర్వాత ఆర్థికంగా కాసింత నష్టమై చికెన్ పకోడీ బండి పెట్టుకున్నాను అంటున్నారు. చికెన్ పకోడీ బండి పెట్టుకున్నారట. అంతకుముందు బట్టల షాప్ ఉండేదట, బట్టల షాప్ ఉన్నాయని చికెన్ పకోడీ బండి పెట్టుకున్నాయని. ఇంకా అక్కడ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమేమి పథకాలు వచ్చాయి, ఏమేమి డబ్బులు తీసుకున్నారు. డెఫినెట్లీ అన్ని పథకాలకి ఎలిజిబిలిటీ ఉంటుంది, అంటే దాదాపు ఆయనకు రావాల్సినవన్నీ వచ్చే ఉంటాయి. ఇటువంటి ఆయన అన్నా క్యాంటీన్ లేక పస్తులు పడుకొని మొత్తం పస్తులు పడుకున్నారట ఆయన ఆయన కుటుంబం. అసలు ఆ ఎవరన్నా కాసింత మంచిగా ఇబ్బందులు పడ్డా ఎవరన్నా ఎవరిని పట్టకరాలేము, ఏమి లేదు, రాష్ట్ర వ్యాప్తంగా పెట్టారు, ఏడో ఒకటి పెట్టింటారు, అక్కడ పోయి కుటుంబం కుటుంబం రారు క్యూలైన్లో ఉండి తినేవాళ్ళ. కరోనా అంతా అన్నా క్యాంటీన్లు లేక ఉండింటే, మా చంద్రబాబు గారు ఉండింటే అన్నా క్యాంటీన్లు ఉండు కడుపు నిండా తినింది కదా అని చెప్పి ఎంత బాధపడ్డారంటాను. కరోనా అన్ని మూసేస్తే అన్నా క్యాంటీన్లు కానీ మూసేస్తారు కదా ఆర్టిస్ట్ గారు, అన్ని మూసేస్తే అన్న క్యాంటీన్లు కానీ మూసేస్తారు కదా ఆర్టిస్ట్. కొన్ని కనీసం అలా పిఆర్ టీం కొంచెం ట్రైనింగ్ అన్ని ఇవ్వాలి కదా.
చికెన్ పకోడీ బండి పెట్టుకుంటారట. 3 పూట్ల తిండి లేక, అన్నా క్యాంటీన్ లేక. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చి అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేస్తే ఇంక 3 పూట్ల 6 పూట్ల తింటారేమో ఈయన. అది అసలు రవ్వంతైనా కనుక నిజాయితీ ఉండద్దా? రవ్వంతైనా కూడా ఒక రవ్వంత అన్నా క్యాంటీన్ లేక 5 సంవత్సరాలు పస్తులు పడుకునేసినారా? ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. బట్టల షాప్ ఉండేదట, కరోనాలో ఇబ్బందులు వచ్చిందట, తర్వాత చికెన్ పకోడీ బండి పెట్టిందట. ఫస్ట్ ఎందుకు మధ్య మధ్యలో చికెన్ పకోడీ నోట్లో మొక్కేసుకుని నవ్వుతే కడుపు నిండిపోతుంది కదా. నీ పాసుల అరే నెల నెల బియ్యం ఎత్తున్నారు, ఎంత నిరుపేదనా కానివ్వండి, నెల నెల బియ్యం ఎత్తున్నారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ప్రతి ఒక్కరికి ఏదో పథకం వచ్చింది. కొన్ని చికెన్ పకోడీ బండే పెట్టినా నువ్వు కనీసం అన్ని పోంగా రోజుకు 200 రూపాయలు 300 రూపాయలు లాభం జేబులో పెట్టుకొని పోరా. ఏందయ్యా అసలు, ఎవరన్నా ఒక మంచి ఆర్టిస్ట్ని పట్టుకొని రావచ్చుగా. అంత సీరియస్ డిస్కషన్ చేసేటప్పుడు పెద్ద కామెడీ పండిస్తున్నారు. అసలు ఎక్కడ దొరుకుతారా ఈ ఆర్టిస్టులు అందరూ? అబ్బా అద్భుతాలు అంతే, మామూలు అద్భుతాలు కాదు. అందరూ అట్లే దొరుకుతున్నారు. ఏడ చూసినా కళను అసలు సినిమా లేకపోతే ఇంక ఇంత సీరియస్ అంటారా? మలయాళం తమిళ యాక్టర్లకు తెలుగు వాళ్ళు పోటీకి వచ్చేస్తారు. ఇంత పెద్ద ఆర్టిస్టులు నమ్మదగ్గంగానే చెప్పకుండా నీ పాసుగుల.